Hi yes, welcome to Eye TV Entertainments. Hindu సంప్రదాయంలో తిథులకు ఎంత ప్రాముఖ్యత ఉందో అందులోనూ అమావాస్యకు ప్రత్యేక స్థానం ఉంది. చంద్రుడు కనిపించని ఈ రోజును పితృదేవతలకు ప్రీతికరమైనదిగా భావిస్తారు. అలాగే తాంత్రిక మాంత్రిక సాధనలకు, ఆధ్యాత్మిక చింతన కూడా ఇది చాలా ముఖ్యమైన సమయం. అయితే సూర్యభగవానునికి అంకితమైన ఆదివారం రోజు ఈ అమావాస్య వస్తే దీని ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుందని జ్యోతిష్య ఇంకా ధార్మిక గ్రంథాలు చెబుతున్నాయి. అయితే ఇలాంటి amavasya roju ఆదివారం కలిసి వస్తే ఎలాంటి పనులు ఆ రోజు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు? అయితే ఇదొక ఆధ్యాత్మిక పరమైన వీడియో. ఆదివారం రోజు అమావాస్య వస్తే ఎలాంటి పనులు చేయకూడదు, ఎలాంటి పనులు చేయాలి అనే విషయాలను ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. ఇప్పుడు ఏప్రిల్ 27వ తేదీన adivaram amavasya రెండు కూడా వస్తున్నాయి. అయితే ఈరోజు చేయకూడని పనులేంటి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి. ఇలాంటి ఆధ్యాత్మిక పరమైన విశేషాలను ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే ప్లీజ్ ఫాలో Eye TV Entertainments. ఇలా ఆదివారం రోజు అమావాస్య కలిసి వస్తే దాన్ని శుభకార్యాల ఆరంభానికి కాకుండా ఆత్మ పరిశీలనకు, పూజలకు ఎక్కువగా వినియోగిస్తారు. ముఖ్యమైన ప్రయాణాలు ఏదైనా ఉంటే వాయిదా వేసుకుంటారు. ఆర్థిక లావాదేవీలు, పెట్టుబడుల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇంకా తామసిక ఆహారం, మద్యపానం వంటివి ఆ రోజు మానేయాలి. ఇంకా కటింగ్, గోళ్లు కత్తిరించుకోవడం లాంటివి చేయించకూడదు. కలహాలు, వివాదాలకు దూరంగా ఉండాలి. వ్యవసాయంలో అయితే కొన్ని రకాలైన పనులను adivaram amavasya రోజు అసలే మొదలుపెట్టరు. ఇప్పటి వరకు మనం చేయకూడని పనులు ఏంటి అనేది తెలుసుకుందాం. అయితే adivaram amavasya రెండు కలిసి వస్తే ఎలాంటి పనులు చేయాలి అనే విషయాలను కూడా ఇప్పుడు తెలుసుకుందాం. రోజున పితృదేవతలకు తర్పణాలు విడవడం, శ్రాద్ధ కర్మలు చేయడం వంటివి చాలా శ్రేయస్కరం. పెద్దలకు అన్నదానం చేయడం, వస్త్రదానం వంటి దాన ధర్మాలు చేయడం వలన పుణ్యం లభిస్తుంది. పవిత్ర నదులలో స్నానం ఆచరించడం, సూర్యభగవాన్ని ఆరాధించడం, గాయత్రి మంత్రం లేదా సూర్యమంత్రాలను పఠించడం, ధ్యానం చేయడం వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఆ రోజు ఎంతో అనుకూలమైనది. ఇంకా ఈ నియమ నిబంధనలు అనేవి తరతరాలుగా మనకు వస్తున్న నమ్మకాలు, ఆచారాలపై ఆధారపడి ఉంటాయి. వీటిని గుడ్డిగా పాటించమని అయితే చెప్పడం నా ఉద్దేశం కాదు, కానీ వీటి వెనుక ఉన్న ఉద్దేశాన్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ప్రకృతి శక్తులను గౌరవించడం, మన పూర్వీకులను స్మరించుకోవడం, ఆధ్యాత్మికంగా మనల్ని మనం శుద్ధి చేసుకోవడం అనే ఈ ఆచారాల వెనుక ఉన్న ముఖ్యమైన భావనలు. అయితే ఇదంతా మీ నమ్మకం, విచక్షణ మేరకే వీటిని పాటించడం ద్వారా మానసిక ప్రశాంతతను, సానుకూల శక్తిని మాత్రం పొందవచ్చని చెప్పొచ్చు. ఇలాంటివి కొన్ని పాటించడం వలన మానసిక ప్రశాంతత, ఒక సానుకూలమైన శక్తి, ఒక సానుకూలమైన దృక్పథం ఏర్పడుతుంది అయితే ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇలాంటి ఆధ్యాత్మికపరమైన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే follow Eye TV Entertainments. Thank you for watching this video.